Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
ఒకవైపు కులమతాల కోసం కొట్టుకు చచ్చిపోతుంటే, మరోవైపేమో కుల మత సామరస్యాన్ని పాటిస్తూ జాతి మొత్తానికి మంచి మేలు నేర్పిస్తూ ఉండేవాళ్ళు మరికొంతమంది. అదే కోవకొస్తారు మన చిలుకూరు బాలాజీ దేవస్థానానికి సంబంధించిన ప్రధాన అర్చకులు రంగరాజన్ గారు. ఆయన అందరి రాజన్ గారు. నిజం చెప్పాలంటే రంగరాజన్ గారు కాదు, అందరి రాజన్ గారు. మనకు తెలుసు, ఆయన గత కొన్నేళ్లుగా ఎన్నో కార్యక్రమాలు, సమానత్వం అంటే ఏంటనేది ఆయన ద్వారానే తెలుసు. ఎందుకంటే ఒక దళితుణ్ణి భుజస్కంధాల మీద ఎక్కించుకొని స్వామివారి దర్శనం చేయించినటువంటి గొప్ప మనసున్న వ్యక్తి. అంతేకాదు, కోవిడ్ విషయంలో కావచ్చు, కోవిడ్ సమయంలో కావచ్చు, కోవిడ్కి ముందు కావచ్చు, తర్వాత కావచ్చు, అనేక రకాలైనటువంటి ఆశ్రమాలకు, సోచ్ అనే బ్లైండ్ స్కూల్స్కి అయితే నాకే ప్రత్యక్షంగా తెలుసు ఆయన ఏమేం చేశారు, ఎంత సర్వీస్ చేశారని. అలాగే మాతృదేవోభవ అనే ఆర్గనైజేషన్కి కూడా ఒక చిన్న ప్రాబ్లం ఉందని తెలిసి ఆయన నన్ను కూడా అక్కడికి పిలిచి ఆ రెండు చోట్ల కూడా ఆయన ఎంతో సర్వీస్ చేశారు, ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. ఆయన కేవలం ఒక ప్రీస్ట్గా మాత్రమే కాదు, సామాజిక బాధ్యతను, సామాజిక స్పృహను కలిగినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. ఈరోజు కూడా కులాల్ని, మతాలని అన్నింటినీ పక్కకు పెట్టి ఆయన ఒక గొప్ప వ్యక్తిగా మరోమారు నిరూపించుకున్నారు. అది కూడా ఒక పేదలైనటువంటి ఒక కుటుంబానికి, పైగా వాళ్ళు వేరే మతానికి సంబంధించిన వాళ్ళు, అవేమీ పట్టించుకోకుండా ఆయన సనాతన ధర్మాన్ని అందరికీ బోధించాలి అని కాకుండా సామాజిక బాధ్యత అనేది ఆయన దగ్గర మాత్రమే నేర్చుకోదగిన గొప్ప విషయం అని చెప్పాలి. గత మే నెల నుంచి కూడా ప్రతి శుక్రవారం కొన్ని వందల మందికి ఆలయంలో ఆయన అన్నదానం చేస్తున్నారు. ఒక పక్క స్వామివారికి అభిషేకం అవుతూ ఉంటుంది, మరో పక్క మనుషుల కోసం మానవత్వాన్ని చాటేటువంటి ఆయన మన ఎదురుగుండా ఉన్నారు. ఆయన నుంచి నేర్చుకోవాల్సినటువంటివి ఎన్నో ఉన్నాయి. గొప్ప మానవమూర్తి. మనకి దేవుడు దేవుడు అని మనం చెప్తూ ఉంటాము. ఆ దేవుడు ఎవరో ఎక్కడుంటారో కూడా ఎవరు చూసుండము, కానీ ఇలాంటి వాళ్ళ రూపంలోనే మన ముందున్నారేమో అనిపిస్తూ ఉంటుంది ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు. ప్రస్తుతం ఆయన మనతోనే ఉన్నారు. అలాగే ఎవరైతే ఆయన నుంచి సాయం పొందారో ఆ కుటుంబం కూడా మనతోనే ఉంది. అందరికీ ఇన్స్పిరేషనల్ పర్సనాలిటీ ఆయన. మరెంతో మందిని ఇలాగే ఇన్స్పైర్ చేస్తూ ఉండాలి అని ఉంటారు అని ఆశిస్తూ, సార్ నమస్తే.
నమస్తే.
చాలా గొప్ప పని అండి మీరు చేసింది నిజంగా. ఎందుకంటే కులాలు మతాలు అని కొట్టుకుని చచ్చిపోయేటువంటి రోజులు, వాటన్నిటికీ అతీతంగా మీరు చేసే ప్రతి పని కూడా అందరిలో ఒక ఆలోచన రేకెత్తిస్తూ ఉంటుంది. సామాజిక బాధ్యత అంటే ఇది కదా అనిపిస్తూ ఉంటుంది, సామాజిక స్పృహ అంటే ఇది కదా అనిపిస్తూ ఉంటుంది. నిజంగా ఫస్ట్ మీ మానవత హృదయానికి చేతులెత్తి నమస్సుమాంజలు చెప్తున్నాను సార్. ఎలా తెలిసింది వీళ్ళకి అసలు మీరు సాయం ఎందుకు, ఏ రకమైన అంటే ఎలా తెలిసి మీరు ఈ విషయం ఎలా మీ దగ్గరకు వచ్చింది, అసలు మీరెందుకు వీళ్ళకి సాయం చేయాల్సి వచ్చింది? చేసేటప్పుడు లేదా చేసిన తర్వాత సనాతన ధర్మంలో ఉన్నటువంటి మీకు ఇబ్బందులు ఎదురవుతాయన్న ఆలోచన రాలేదా మీకు?
నిరుపమ, నీకు ముఖ్యంగా మీకు Suman Tv వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియచేయాలి. ఎందుకంటే మనది ఇవాళది కాదు సంబంధం. మేము ఏ కార్యక్రమం చేయాలన్నా తలపెట్టాలన్నా ఒక సామాజిక స్పృహని యాంప్లిఫై చేసే దాంట్లో మీరు చాలా సహకరిస్తూ ఉన్నారు. దానికి మీకు మీ యాజమాన్యానికి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం బలంగా ఉండాలి. పోతే ఈ మహమ్మద్ గౌసు వారి తల్లి వీరి ఇబ్బందికి వచ్చేదానికంటే ముందు ఇంతకుముందు మీరు చెప్పిన ఉపోద్ఘాతంలో చాలా ముఖ్యమైనటువంటి భూమిక పోషించినటువంటి వారు మా నాన్నగారు సౌందరరాజన్ గారు. ఆయన సమాజంలో మనం రెలవెంట్గా ఉండాలి, భగవంతుడి సేవ అంటే స్వామివారి ఆరాధన చేసుకుంటూ భక్తి మార్గంలో అందరిని నడిపించడమే కాదు, అందరిలో కూడా సామాజిక స్పృహని నేర్పించే ప్రయత్నం చేయాలి అనేటటువంటి ఒక ఆశయంతో మమ్మల్ని పెంచారు. ఆ సమయంలో నాకు తోడుగా వచ్చాడు వెనకాల ఉండే పవన్ కుమార్. నాకు ఈ పవన్ కుమార్కి స్వామివారి యొక్క దేవాలయమే ఒక వారధిగా ఏర్పడింది. ఆయన స్వామివారి భక్తుడిగా వచ్చాడు. మనం చేసే కార్యక్రమాలన్నిటికీ కూడా ఒక స్ఫూర్తిగా, ఒక బలంగా, ఒక ఆచరణ యోగ్యమైనటువంటి కార్యక్రమాల్లో ముందుకు నడిపించే వ్యవస్థలో వెన్నుదన్నుగా ఉన్నాడు. పన్నెండు సంవత్సరాలుగా ఉన్నాడు స్వామివారి సేవలో. ప్రత్యక్షంగా అయితే ఇక్కడ ఆరు సంవత్సరాల కంటే ఎక్కువ ఉన్నాడు. ఎలాగంటే చిన్న కార్యక్రమము మొదలుపెట్టినాము. ఉదాహరణకి మేము seven years back Soch blind school వెళ్ళాము. ఎయిట్ ఇయర్స్ అనుకుంటా. నాకు అంతవరకు దేవాలయంలో గోవిందనామాలు చెప్పించేది, వచ్చిన వాళ్ళకి మంచి మార్గం ఉపదేశించేది, అది కూడా కార్యక్రమమే.
ఖచ్చితంగా.
కానీ దాని నుంచి నేర్చుకునేటటువంటి వారు ఒక రెండు శాతము మూడు శాతం అయితే, ప్రత్యక్షంగా ఆచరించి చూపించడంలో కొన్ని లక్షల మంది స్ఫూర్తి పొందుతారు. స్వామి, మనం వెళ్ళి ప్రత్యక్షంగా చేయాలి స్వామి అని దాంట్లో బ్లైండ్ స్కూల్ తీసుకెళ్ళాడు. మొట్టమొదటిసారి ఒక బ్లైండ్ స్కూల్ వెళ్ళడం ప్రత్యేకంగా అక్కడ చూశాను.
ఓకే,
చూసినటువంటి విధానం ఏంటంటే వాళ్ళు ఆచరించేటటువంటి పద్ధతి, వాళ్ళకి జనరల్గా డొనేషన్స్ ఎవరిస్తారని బ్లైండ్ స్కూల్కి ఇవ్వరు. ఇప్పుడు దేవాలయం కడుతున్నాము, గోపురానికి బంగారు తాపడం అంటే కొన్ని లక్షల మంది రెడీగా ఉంటారు.
అవును, కరెక్ట్, అవును,
బ్లైండ్ స్కూల్కి ఎవరైనా డొనేషన్ ఇవ్వండి అంటే కష్టం. కానీ మేము వెళ్ళిన తర్వాత ఆ సోచ్ బ్లైండ్ స్కూల్కి ప్రతి ఏడాది మేము ఒక ప్రోగ్రామ్గా రెండుసార్లు వెళ్ళేవాళ్ళం. దాని పక్కనే ఇబ్రాహీంపట్నంలో ఒక వృద్ధాశ్రమం, అక్కడ వెళ్ళేవాళ్ళం. మేము వెళ్తుంటే ఒక ఆనందం, వాళ్ళ వాళ్ళతో గోవిందనామాలు చెప్పించి, మీరు కుటుంబం మిమ్మల్ని దూరమైనా కూడా పర్వాలేదు, స్వామివారి యొక్క అనుగ్రహం మీకు ఉంటుంది, ఒక విధమైనటువంటి ఒక మెంటల్ బ్యాలెన్స్ ఇచ్చేటటువంటి కార్యక్రమం. ఇలా మేము లెప్రసీ పేషెంట్స్కి వెళ్ళాం. ఇక్కడ కూకట్పల్లి దాటి. దాని ద్వారా ఏమైంది అంటే మా ఒక విధమైన యాంప్లిఫికేషన్ జరిగింది. అంటే ఇలాంటి కార్యక్రమాలు కూడా ఒక దేవాలయానికి సంబంధించినటువంటి అర్చకుడు చేయాలి అనేటటువంటి ఒక ఆదర్శమైనటువంటి ప్ర నాలుగు తోటి అర్చకులు అక్కడక్కడ దేవాలయాల్లో కూడా చేస్తున్నారు.
అవును.
ఇది ఇది ఒక విధంగా స్ఫూర్తి తీసే ఇచ్చేటటువంటి విధానం అయిపోయింది.
ఓకే.
తర్వాత మేము రక్షా బంధనం కార్యక్రమం చేసాం, కన్యావందనం కార్యక్రమం. అంటే చిన్న చిన్న పిల్లలు, అమ్మాయిలు పుట్టడంతో అమ్మాయిలు గర్భంలో భ్రూణహత్య జరిగేటప్పుడు మనం ఎలా అడ్డుకోవాలి అంటే ఈ అమ్మాయిలు పుట్టడమే మహాలక్ష్మి మన ఇంట్లో పుట్టింది అనేటటువంటి ఒక మనస్తత్వాన్ని నేర్పించే ప్రయత్నం కన్యాదానం, కన్యావందనం అనేటటువంటి కార్యక్రమం చేసాం. రక్షాబంధనం కార్యక్రమం చేసాం. జటాయు అనేటటువంటి ఒక కాన్సెప్ట్ కూడా మేమిద్దరం వరంగల్ వెళ్తున్నప్పుడు నా మీకు గుర్తుంటుంది, తొమ్మిది నెలల పాప శ్రీహిత అనుకుంటా కదా పేరు, ఆ పాప భయంకరమైనటువంటి నరకాన్ని చూసినటువంటి తొమ్మిది నెలల పాప వెళ్తున్నప్పుడే ఈ జటాయు సేన అనేటటువంటి ఆలోచన రావడం. తర్వాత అక్కడ కూడా మేము మొట్టమొదటిసారి చిలుకూరులో ఒక ముస్లిం యువకుడిని పిలిచి దేవాలయంలో ఆశీర్వదించాం. ఒక అమ్మాయిని కాపాడాడు, కిడ్నాప్ అవుతుంటే అమ్మాయిని కాపాడాడు. మతాన్ని చూడలేదు మేము, వాడు ప్రదర్శించినటువంటి ఆ గుణాన్ని చూసినాం. తర్వాత ఈ మాకు దగ్గర అయింది హెల్పింగ్ హ్యాండ్ ఫౌండేషన్, అది కూడా రక్షాబంధనంతో ప్రారంభమైంది. మేము ఒక పూలమ్మేటటువంటి ఆ అమ్మగారు, కమలమ్మ అనే పేరు ఆమెకి, యాభై ఆరు ఏళ్ళు ఉంటుంది ఆవిడకి. ఆవిడ పూలు అమ్ముతుంది, చెవులు రెండూ వినిపించదు ఆవిడకి. ఆమె చేతికి రాఖీ కడితే మీ అక్క కదా స్వామి ఏం చేస్తారు అన్నాడు. గాంధీ హాస్పిటల్ తీసుకుపోతే అక్కడి నుంచి వాళ్ళు హెల్పింగ్ హ్యాండ్ ఫౌండేషన్, అది కూడా ముస్లిం ఎన్జిఓ, వాళ్ళు కనెక్ట్ అవ్వ అయ్యారు. వీ ఈమెకి రెండు చెవులకి మేము హియరింగ్ ఎయిడ్ ఇస్తాము. హెల్పింగ్ హ్యాండ్ ఫౌండేషన్ తోటి మేము ఇంకా చాలా కార్యక్రమాలు చేసాం. మస్జిద్ దగ్గర క్లినిక్ ఓపెనింగ్ కార్యక్రమాలకి పంపించారు, డయాలిసిస్ యూనిట్కి వెళ్ళాం. సో మతం కాదు ముఖ్యం, మానవత్వం ముఖ్యం అనేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఒక ఇప్పుడు చెప్పారు చూడండి అమ్మా, సమాజంలో ఎలా వెళ్ళిపోయిందంటే వీడు వేరే మతం వాడు, వీడు వేరే మతం వాడు, మనకి సంబంధం లేదు, వాడి బా వాడి బాధ వాడు పడాలి.
ఎస్, మానవత్వం ముఖ్యం.
మన ఆ లైన్లో మనం వెళ్తున్నప్పుడు నరసింహ మేత అని ఒక ఆయన యా వందల సంవత్సరాల ముందు ఒక ముఖ్యమైనటువంటి భజన, వైష్ణవ జనతో తేనె కడియే పీడు పరాయే జానేరే అన్నారు.
ఓకే.
ఎవరైతే ఇతరుల కష్టాన్ని తమ కష్టంగా భావిస్తారో వారే నిజమైన శ్రీ వైష్ణవుడు. అలాంటి ఒక భూమిక మేము పోషిస్తున్నాము. చిలుకూరులో మీరు చెప్పినారు చూడండి, మునివాహన ఉత్సవం చేసాం, బోర్డంత మని చేస్తూ ఉన్నాము. ఇంకా ముఖ్యమైనటువంటిది హెల్పింగ్ హ్యాండ్ ఫౌండేషన్ ద్వారానే ఒక క్రైస్తవ పాస్టర్ వాళ్ళ అమ్మాయికి చదువుకోవడానికి స్కాలర్షిప్ ఇప్పించడం జరిగింది.
ఓకే.
ఆ పాస్టర్ ఇక్కడ వచ్చారు, ఇక్కడ వచ్చి స్వామి మా అమ్మాయి ఎగ్జా ఎగ్జామ్ ఫీజు కట్టలేకపోతున్నాము, ట్యూషన్ ఫీజు కట్టలేకపోతున్నాము అంటే దానికి కూడా హెల్పింగ్ హ్యాండ్ ఫౌండేషన్ ముందుకొచ్చి మేము చెప్పినందుకు సార్ ఏం చేస్తాము, మన చిలుకూరులో అయితే మనం చేయలేము, వాళ్ళ సీడ్ అనేటటువంటి ఆర్గనైజేషన్ ద్వారా వాళ్ళు ఇవ్వడం జరిగింది.
ఓకే. మీ ద్వారా అదే
తర్వాత కోవా పీస్ నెట్వర్క్ అని ఒకటి, అది ఏంటి అంటే అన్ని మతాల వాళ్ళందరినీ కలిపి అన్ని మతాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క పండగల్ని కలిసి జరిపేటటువంటి ఒక స్ఫూర్తిప్రదాయమైనటువంటి ఆలోచనకి చిలుకూరు నుంచి నన్ను ఆహ్వానించారు. అక్కడ కూడా నేను చెప్పడం జరిగింది. మీ అందరినీ కూడా నేను ఒకటే ప్రార్థించేదమ్మా, ఈ Suman Tv మీరు ఒక ప్లాట్ఫామ్. ఎలాంటి ప్లాట్ఫామ్ అంటే అందరికీ కూడా మంచి మార్గాన్ని నేర్పించి చూపించేటటువంటి ముఖ్యమైనటువంటి ప్లాట్ఫామ్. సో మీలాంటి వాళ్ళు తోడ్పడడం వల్ల ఇది అందరికీ వెళ్తుంది ఈ మెసేజ్. ఈ మహమ్మద్ గౌస్ విషయానికి వస్తే March fifteenth exactly last Friday, వీళ్ళకి ఇది పవిత్రమైన రంజాన్ మాసం.
అవును.
జుమ్మా, జుమ్మా అంటే జుమ్మా బోల్తేనా జుమ్మాకే దిన్. ఆ రోజు కరెంటు తీగ పడింది ఎద్దు మీద.
ఓహోహో! ఓకే.
వాళ్ళు చిన్న పొలం ఉంది వాళ్ళకి, ఆ పొలం దున్నుకోవడానికి ఎద్దు, ఆ ఎద్దు మీద వైర్ పడింది, పడితే చచ్చిపోయింది. కుటుంబంలో ఒక మెంబర్, వాళ్ళు కుటుంబంలో ఒక ముఖ్యమైనటువంటి భూమిక, అంటే ఎద్దు అంటే మొత్తం పొలం పనులు చేసేటటువంటి పరికరం కంటే ఎక్కువ ముఖ్యమైనటువంటి కుటుంబ సభ్యుడు.
అంతే కదా!
అలాంటి ఎద్దు చనిపోతే ఏడుస్తూనే ఉంది ఈ అమ్మ. అయితే ఆ ఫోటో నాకు ఏం చేశాడు ఈ పవన్ కుమార్ స్వామి, మన ఊరే స్వామి చిలుకూరు, ఇక్కడే పిడుగుపడేది రైతు ఎద్దు కోల్పోయారు, మనం ఏదైనా చేయాలి స్వామి అంటే తప్పకుండా చేద్దాము అని చెప్పి నిర్ణయించుకున్నాము.
ఓహ్! ఓకే.
వెంటనే మంగళవారం మొన్న వీళ్ళని పిలిచి మా దగ్గర పుట్టి పెరిగిన ఎద్దుని వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
ఓహ్!
ఇది అక్కడక్కడ మెసేజ్ పిలుచుకొని మీరు తెలుసుకున్నారు, వచ్చారు.
అదే తెలిసి. <chuckles> అదే అదే
ఇది ఒక మెయిన్ కార్యక్రమం ఏంటంటే మా చాలామంది ఏమనుకుంటారు, ఇదేదో పబ్లిసిటీ కోసం చేయడము ఏదో కొంతమంది అనుకుంటారు.
అనుకునే వాళ్ళు అనుకుంటూనే ఉంటారు స్వామి.
ఇప్పుడు ఒకటే నేను దయచేసి చెప్తాను, సోషల్ మీడియా దాంట్లో వచ్చే కమెంట్స్ చదువుకుంటూ పోతే మనం కార్యక్రమాలు ఏమీ చేయలేము.
<chuckles> స్వామి ఏది చేయలేము సార్. కరెక్ట్ చెప్పినారు.
అది ఫోర్ జీ ఫైవ్ జీ, మేము కనెక్టెడ్ విత్ బాలాజీ, వెంకటేశ్వర స్వామితో కనెక్టెడ్ ఉంటాం కాబట్టి ఫోర్ జీ ఫైవ్ జీలో వచ్చేవి మేము పట్టించుకునే పట్టించుకోం.
correct చెప్పి <chuckles>
We are connected with Balaji. ఆ స్వామి వారికి తెలుసు మా మనసులో ఉండేటటువంటి నిబద్ధత, నిస్వార్థ గుణము.
ఎస్.
ఇప్పుడు వీళ్ళు అడగలేదే మమ్మల్ని, వాళ్ళు అడగలేదు.
ఓకే. వాళ్ళు అడగలేదు.
మేము ఫోన్ చేయించి పిలిపించి ఇక్కడ రండమ్మా అంటే వాళ్ళకి ఆశ్చర్యం.
ఓకే.
వాళ్ళు ఇక్కడ వచ్చి ఎద్దు చేతిలో పెట్టే వరకు వాళ్ళకి తెలియదు. ఎప్పుడు కూడా ఏమమ్మా ఏ మత గ్రంథంలోనూ కూడా, ఇప్పుడు ఖురాన్లో కూడా ఏంటి, ఎవరైనా పని చేస్తున్నప్పుడు ఆయన చెమట ఎండిపోయే లోపల ఆయనకి ఇవ్వాలి అని. ఖురాన్ క్యా బోల్తా ఉస్కా ఉస్కా పసీనా సూక్నే కే పహలే ఉస్కా కామ్ కా పైసా దేనా, ఖురాన్ బోల్తానా. మన ధర్మం కూడా అదే అంటుంది. పని చేసేవాడు మీతో ఉండేవారు, వారికి కావలసినటువంటి ముఖ్యమైనటువంటి అవసరాల్ని మీరు గుర్తించేస్తే సమాజంలో మంచి జరుగుతుంది. ఇది ఆదర్శంగా భావించి ఇంకో పది మంది ముందుకు వస్తారు రైతులకి.
కరెక్ట్ స్వామి, కరెక్ట్.
ఒకటే ఒకమ్మా, మీరు మే నెలలో కోవిడ్ టైంలో ఈ చుట్టుపక్కల దుకాణం వాళ్ళు, వాళ్ళకి దేవాలయం క్లోజ్, ఇంటింటికి మేము వెళ్ళి బియ్యం బస్తా, గ్రోసరీస్, పప్పు, నూనె అన్నీ ఇచ్చాం ఇక్కడ.
అవును కదా స్వామి, అప్పుడు అవును, కరెక్ట్ కరెక్ట్. నాకు గుర్తుంది స్వామి, అది నాకు గుర్తుంది.
తర్వాత సికింద్రాబాద్లో వాళ్ళ దగ్గర వెళ్ళి ఇక్కడి నుంచి వండుకొని వెళ్ళి, ఎందుకంటే అక్కడ వండు వండుకొని వెళ్ళి వచ్చే దారిలో వాళ్ళందరికీ పాపం వాళ్ళకి ఎవరు వచ్చాం.
నేను వచ్చాను ఆ కార్యక్రమానికి కూడా. అవును, అన్నదానం చేసుకుంటూ వచ్చారు మీరు.
మెయిన్ రోడ్లో ఆగితే పోలీసు వాళ్ళు దేదో దేదో అన్నారు.
అవును,
పోలీసు వాళ్ళు ముందు ఒప్పుకోరు, మమ్మల్ని చూడంగానే ఓ ఇది నిజమైనటువంటి కార్యక్రమం అన్నారు.
కానీయండి అంటున్నారు.
సో గచ్చిబౌలికి వెళ్ళి అక్కడ పంచాం. ముఖ్యంగా ఇవన్నీ ఎందుకు లిస్ట్ చేస్తున్నాను అంటే అది ఒక ఉద్యమంలాగా సమాజ సేవ చేస్తుంది చిలుకూరులో. ఎందుకంటే మనం ఎన్ని సంవత్సరాలు ఉంటామో తెలియదు, ఉన్నన్ని రోజులు పది మందికి మంచి చేసేటటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమం.
కరెక్ట్
పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం. ఇతరులకు ఉపకారం చేయడమే పుణ్యం, ఇతరులకు అపకారం చేయడం, ఇతరులను పీడించడమే పాపం.
కరెక్ట్, అదే పెద్ద పాప.
ఇదే మా నానుడిమ్మ. అది
సూపర్ స్వామి, నేను ఒక్కసారి వాళ్ళతో కూడా మాట్లాడతాను.
తప్పకుండా.
ఏం జరిగిందండి?
శుక్రవారం రోజు ఏడు గంటలప్పుడు ఎద్దును కట్టేసి పక్కకు జరిగి ఇంకో ఎద్దును కట్టేసి పోయిండు.
ఆ
అది వైర్ తెగి ఎద్దు మీద పడ్డది. ఈ ఎద్దుకు తీసుకొని అక్కడ గుంజుకొని ఉరికిండు ఏరే ఎద్దు.
ఆ తర్వాత మీకు ఎలా మరి ఇప్పుడు స్వామికి ఎలా?
స్వామీజీ మాకు తెలియదు కానీ మాకు పిలిచి అజ్మత్ పిలిచి ఇట్లా చెప్పిండు, ఇటు దాకా రమ్మంటే స్వామి పిలిచిండు, మేము రాలేము, దూడలాగా ఇచ్చిండు.
స్వామినే పిలిచారా మిమ్మల్ని?
ఇక మేము తీసుకొని పోయినాం. దేవుని దయ ఇక, స్వామి దయ ఇక.
ఇక్కడికే వచ్చి తీసుకుపోయారా?
ఈడికే వచ్చి తీసుకుపోయాం.
మరి గుళ్ళోకి వస్తారా మీరు? రావచ్చా మీరు? పర్వాలేదా?
ఇక రాలేము స్వామి,
అంతేనా?
రాలేము. ఇక ఈడి దాకా అంటే వస్తాం పోతాం కానీ ఇక లోపలికి రాలేము.
ఎలా అనిపిస్తుందండి? ఎందుకంటే ఆ స్వామికి మీకు ఏమీ సంబంధం లేదు, మీరు ఎవరో ఆయనకు తెలియదు, ఆయన ఎవరో మీకు తెలియదు ఇప్పుడు వరకు, అంతే కదా? తెలుసా?
తెలియదు తెలియదు మేడం మాకు.
తెలీదు.
ఇక స్వామీజీ ఈడి దాకా పిలిచి మాకు దూడలాగా ఇచ్చిండు. ఇక దానికి మేము కట్టేసుకొని పెద్దగా చేసుకుంటాం.
మంచిగా ఉందా అమ్మా ఇప్పుడు?
మంచిగా ఉంది.
మీకు పొలం అది ఉందా అమ్మా?
మాకు పొలం తొమ్మిది గుంటలు ఉంది. మేము రాయని వేసుకున్నాం మంది భూమి, ఆ పొలంలోనే చచ్చిపోయింది.
ఆహా, ఇప్పుడు మంచిగా అనిపిస్తుందా మరి స్వామి ఇలా చేయటం ఎలా అనిపిస్తుంది?
ఇక మంచిగానే కొడుతుంది.
ఏమైనా చెప్పదలుచుకున్నారా స్వామి? ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం చేయటం చాలా గొప్ప విషయం కదా, మీరు ఏం చెప్పదలుచుకున్నారు చెప్పండి.
స్వామి కళ్యాణ్ ఇచ్చిండు. స్వామికి ధన్యవాదాలు.
స్వామికి రుణపడి ఉంటాం.
వాళ్ళు పాపం ఆ బాధలో చెప్పడానికి కూడా వాళ్ళకి నోరు రావట్లేదు స్వామి.
వాళ్ళు వాళ్ళు ఏంటంటే అమ్మా, ఇది అందరికీ మైక్ ముందు మాట్లాడడం చేత కాదు, నంబర్ వన్. రెండవది వాళ్ళ వారం రోజులు కూడా కాలేదమ్మా.
బాధలో కూడా ఇంకా ఉన్నారులే స్వామి. అవును,
ఇప్పుడు వాళ్ళు ఆ ఎద్దు పిలిస్తే ఆగుతుంది. కుటుంబ సభ్యులు ఎలా ఉంటారు, మనం పిల్లవాడిని పెంచినట్టు పెంచారు వాళ్ళు. అలాంటి ఎద్దు చనిపోతే వాళ్ళు ఆ మనస్సు నుంచి ఆ ఆ బాధ నుంచి కోలుకోవడానికే కష్టం.
కదా, అందులోంచే కోలుకునే పరిస్థితి.
ఆవిడ ఏడిచింది మైక్ పెట్టంగానే, ఆమె నైబాల్ శక్తి అని ఏడ్చింది ఆ పాప ఆవిడ. ఆ బాధ నుంచి బయటపడాలి, తొందరగా కోలుకోవాలి, లేగదూడని పెంచుకొని రెడీగా ఉంది. ఇంకొక ఆరు నెలల్లో వాళ్ళకి తయారవుతుంది ఆ ఎద్దు కూడా.
ఓకే ఓకే
మంచిగా అది ట్రైనింగ్ చేయాలి. ఎందుకంటే మా ఎద్దు కొత్తది కదా, మా దగ్గర పుట్టి మా గోశాలలో తిరిగి మాతోనే పోయేటప్పుడు అది కూడా ఒకలాగా
అవును స్వామి, కొత్తది కదా మరి, ఇక్కడే పెరిగింది. మీకు బాధ అనిపించలేదా స్వామి? అదే అడగబోతున్నా.
ఏం చేస్తామ్మా, ఇప్పుడు దూడ మా ముందు పెరిగింది, పెరిగినా కూడా ఎక్కడో దగ్గర పోయి ఎద్దులాగా సేవ చేయాలి.
అదే కదా. అవును
అలాంటిది వాళ్ళకి ఆపదలో ఉన్నారో బాధలో ఉన్నారో వాళ్ళ దగ్గర పోతున్నప్పుడు ఇంకా గర్వంగా పంపించిన, బాధ కంటే ఎక్కువ గర్వం. బా వీళ్ళకి అవసరానికి పనికొచ్చేటటువంటి ఆ ఎద్దు కదా, వాళ్ళకి గుర్తుంటుంది. ఇప్పుడు ఆవిడ చూడండి, ఏదో స్వామి దయ. ఇప్పుడు వాళ్ళ నుంచి మేము ఏమి ఆశించడం లేదు.
అవును
మేము ఆశించేది ఒకటే ఏంటమ్మా, మీ ద్వారా ఇలాంటి ఒక కార్యక్రమాన్ని వాళ్ళకి మనకు సంబంధం లేదు, వాళ్ళ కష్టం మనం ఎందుకు చూడాలి?
అవును, వాళ్ళు ఎవరో కూడా తెలియదు.
మనం మానవత్వం కదమ్మా, మానవత్వం. ఇప్పుడు ఏదో ఒక కాకి చచ్చిపోతే వంద కాకులు అరుస్తాయి.
నిజం స్వామి, అది
ఒక మనిషి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఏం ప్రాబ్లం రా నీకు అడగడానికి కూడా మనకి ముందుకు రాకపోతే మనం మానవత్వం ఏముందమ్మా మనకి? ఎంత పెద్ద చదువులు చదివి ఏం ప్రయోజనం? ఎంత పెద్ద ఉద్యోగాలు చేసి ఏం ప్రయోజనం?
ఇంత సంపాదించుకొని.
లక్షలాది రూపాయలు సంపాదించి ఏం ప్రయోజనం? ఫోర్ బిహెచ్కేలు నాలుగు కొని ఏం ప్రయోజనం? ఏం ప్రయోజనం లేదు. ఇలాంటి వాళ్ళు ఒక ఇబ్బందులో ఉన్న వాళ్ళని మనం ఆదుకుంటే ఆ తృప్తి ఉంది చూసారమ్మా, అది సామాన్యమైన తృప్తి కాదమ్మా, అది ఒక ఆనందం.
నిజం స్వామి, అది
నేను ఆ రోజు మీరు వచ్చారు కదా అమ్మా నాన్న అనాథ శరణాలయానికి, వాళ్ళకి మతి స్థిమితం లేదు.
అవును. మాతృదేవో భవ, మాతృదేవో భవ స్వామి.
మాతృదేవో భవకి మీరు వచ్చారు కదమ్మా, వాళ్ళకి మతి స్థిమితం లేదు.
అవును స్వామి,
అలాంటి వాళ్ళు ఆ ప్లేట్లో ఏం వేస్తే అది తింటారు. వాళ్ళ ఆకలి అలాంటిది.
అవును.
ఆకలికి కులం లేదు, మతం లేదు, జాతి లేదు.
మతం లేదు, జాతి లేదు, ఏది లేదు,
అదేలాగా దుఃఖానికి కూడా కులం లేదు, మతం లేదు, జాతి లేదు. సో దానికి వాళ్ళకి సహాయం చేస్తే ఒక విధమైనటువంటి సంతోషం, బా మమ్మల్ని కూడా వీళ్ళు పట్టించుకుంటున్నారు.
తృప్తి.
ఇప్పుడు ఎలా అయిపోయిందంటే పోలరై పోలరైజ్ అయిపోయింది. ఇప్పుడు ఎలక్షన్ టైం కదమ్మా, ఈ బ్లాక్ మాకు ఓటేయాలి, ఆ బ్లాక్ మాకు ఓటేయాలి, వీళ్ళిద్దరూ కలవకూడదు, వీళ్ళిద్దరు దగ్గర రాకూడదు అనేటటువంటి ఆలోచనలో రాజకీయం ఉన్నప్పుడు మేము రాజకీయానికి దూరం కదమ్మా, మాకు రాజకీయానికి సంబంధం లేదు కదా, మేము ఓట్ల కోసం లేదు కదా.
అవును స్వామి, అవును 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 స్వామి, సంబంధమే లేదు. అవును,
నేను ఎవరో ఒక ఆయన కింద కమెంట్ రాశాడు, నాకు సంతోషం, ఇది నేను మీరు దయచేసి చెప్పాలి. పంతులు గారు ఈ మధ్య ఎక్కువ కనిపిస్తున్నారు, పంతులు గారు రాజకీయానికి వస్తున్నారా అని ఒక ఆయన కమెంట్ కొట్టాడు.
మీరు నేను దానికి ముఖ్యమైన మేము రాజకీయానికి వచ్చి ఏం చేస్తాం, మళ్ళీ అదే చేయాలి సేవ. ఇక్కడ భగవంతుడు ఇచ్చిన అవకాశమే కదా, డైరెక్ట్గా ఫ్రీగా స్వామివారి సేవ చేసే అవకాశము, మానవ సేవే మాధవ సేవ అనేటటువంటి ఒక అద్భుతమైన అవకాశం.
అవును కదా, అవును
కూర్చున్న దగ్గర స్వామి అవకాశం కల్పించినప్పుడు ఎక్కడో పోయి గెలిచి ఎమ్మెల్యేనో ఎంపీనో అయ్యి మళ్ళీ ఆ ఫండ్స్ ద్వారా చేయడం కంటే డైరెక్ట్గా స్వామివారు ఈ ఉపకారం చేయాలనుకుంటున్నా స్వామి అంటే ఆయన బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తున్నారు. స్వామివారు ప్రత్యక్షంగా పలికే వెంకటేశ్వర స్వామి దగ్గర ఉన్నప్పుడు వేరే ఎందుకమ్మా మేము ఆలోచన?
అంతేలే స్వామి, కరెక్ట్,
మాకు ఏ ఆలోచన లేదు. స్వామివారి పాదాల కంటే ఉన్నతమైన పదవి ఏది లేదు.
ఎగ్జాక్ట్లీ,
భగవంతుడి యొక్క పాదాన్ని ఆశ్రయించిన వాడికి పదవి వ్యామోహం లేదు, ఆస్తి వ్యామోహం లేదు, అంతస్తు వ్యామోహం లేదు, పబ్లిసిటీ వ్యామోహం అసలే లేదు.
అంతకంటే లేదు. Correct.
ఇది మాత్రం దయచేసి మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నానమ్మా. సర్వే జనా సుఖినో భవంతు.
Thank you Swami, thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.